పదే పదే congress నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ, అంటే మోదీకి వ్యతిరేకంగా ఉన్న పార్టీల నాయకులు కానీ చెప్తోంది ఏంటంటే, మోదీ మరొకసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్లు కూడా ఎత్తేస్తారు అని చెప్పేసి.
ఫండమెంటల్ పాయింట్ BJP చెప్తున్నది. ఇప్పుడు మీలాంటి వాళ్ళు కూడా తప్పుడుగా అర్థం చేసుకుంటున్నారు ఏంటంటే, ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకమని BJP చెప్తోంది. ముస్లిం రిజర్వేషన్ లేవు అసలు భారతదేశంలో. దేనికి వ్యతిరేకమైంది ఉంటే కదా రిజర్వేషన్. ముస్లిం అయినందుకు ఎక్కడా రిజర్వేషన్ ఉండవు. ఇది భారత రాజ్యాంగం అంగీకరించదు. ఇది మతపరమైన రిజర్వేషన్లో సెక్యులర్ కాన్స్టిట్యూషన్లో సాధ్యమే కావు. మరి విషయం ఏంది? ముస్లిం అయినా భారతదేశంలో ముస్లింలు వెనుకబడిన వర్గాలు కూడా కాదు. రాజకీయంగా they were ruling classes. దేశమంతటా ఇప్పుడు తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి మొదలుకొని ఢిల్లీ వరకు there were Muslim sultans, kings. So ముస్లింలు ఎప్పుడు అణచివేత గురి కాలేదు భారతదేశంలో. మనకు అర్థం కావాల్సింది, ముస్లింలు అణచివేతకు భారతదేశంలో గురి కాలేదు. దళితులకు రిజర్వేషన్ రావడానికి కారణం వారు సామాజిక వెలి అనుభవించారు, సామాజిక అణచివేతను అనుభవించారు. కానీ మీకు ముస్లింలు సామాజిక వెలిని అనుభవించలే ఎక్కడ. They were dominant classes. నవాబులు, నిజాములు, సుల్తాన్లు వీళ్ళంతా డామినెంట్ కింగ్స్ కదా. సో అందువల్ల ముస్లిం మత ప్రాతిపదికగా రిజర్వేషన్లు సాధ్యం కాదు. అలాగే ముస్లింలు భారతదేశంలో అణచివేతకు గురైన వర్గం కాదు. కానీ ముస్లింలు కూడా బాగా వెనుకబడిన వర్గాలు, అందులో అనుమానం లేదు. అది సచార్ కమిటీ నుంచి మొదలుకొని రంగనాథ్ మిశ్రా కమిటీల వరకు అనేక కమిటీలు పదే పదే చెప్పింది ఏంటంటే, ముస్లింలు భారతదేశంలో బాగా వెనుక, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా వెనుకబడిన వర్గాలు, అందులో అనుమానం లేదు. సో అప్పుడు క్వశ్చన్ వస్తుంది, మన రాజ్యాంగము వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు ఇస్తుంది. బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటారు. బ్యాక్వర్డ్ క్లాస్ అనే రాజ్యాంగ పరిభాషలో బ్యాక్వర్డ్ క్లాస్ అంటే SC ST కూడా వస్తారు, చాలామంది తెలియదు. అందుకే బీసీ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఓబీసీ అని మా పదం వచ్చింది, అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నారు. ఇప్పుడు మన దగ్గర తెలుగు రాష్ట్రాల్లో బీసీ రిజర్వేషన్ అంటారు, జాతీయ స్థాయిలో ఓబీసీ రిజర్వేషన్ అంటారు. ఓబీసీ అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అనటానికి కారణం ఇంకెవరు ఉంటేనే అదర్ వస్తుంది కదా. సో ఎస్సీ ఎస్టీలు కూడా రాజ్యాంగ పరిభాషలో బ్యాక్వర్డ్ క్లాసెస్. సో ఆ ముస్లిం కూడా బ్యాక్వర్డ్ క్లాసే. ముస్లింలు కూడా అనేక మంది వెనుకబడిన వర్గాలు ఇప్పటికీ ఉన్నాయి. సో మతం ప్రాతిపదిక మీద రిజర్వేషన్లు ఇవ్వరాదు, అది రాజ్యాంగం అంగీకరించదు, అది సెక్యులర్ కాన్స్టిట్యూషన్ యొక్క బేసిక్ ప్రిన్సిపల్కు వ్యతిరేకం. కానీ మతం ప్రాతిపదిక మరి రిజర్వేషన్లు నిరాకరించవచ్చా? ఇది ముఖ్యమైన క్వశ్చన్. అంటే మతం ప్రాతిపదిక మీద రిజర్వేషన్లు ఇవ్వరాదు, మతం ప్రాతిపదిక మీద రిజర్వేషన్లు నిరాకరించరాదు. ఉదాహరణకు ఒక చేపలు పట్టుకునే అతను ఉంటాడు, అతను గుడికి పోతే అతను రిజర్వేషన్ ఉంటుంది, బీసీ రిజర్వేషన్. అతను మసీదుకు పోతే రిజర్వేషన్ ఉండదా? అంటే గుడికి పోవడమా మసీదుకు పోవడమా అనే ప్రాతిపదిక పైన రిజర్వేషన్ ఉంటుందా? ఇప్పుడు ఉదాహరణకు రజక వృత్తి చేస్తుంటారు, ఆ రజక వృత్తి బట్టలు ఉతికే వృత్తి చేస్తుంటారు. ఆ వృత్తి చేసే వ్యక్తి గుడికి పోతే అతను రిజర్వేషన్ ఉంటుంది.
అదే వృత్తి చేసుకునే వ్యక్తి మసీదుకు పోతే రిజర్వేషన్ ఉండదు అంటే అర్థం ఏంటి? మతం ఆధారంగానే అతనికి రిజర్వేషన్ ఉంటుందా ఉండదా అనే నిర్ణయించడం రాజ్యాంగం అంగీకరించదు. ఎందుకంటే రాజ్యాంగము రైట్ టు ఈక్వాలిటీ చెప్తుంది. అంటే ఈ మతం ప్రాతిపదికగా వివక్షకు అవకాశం లేదు. రిజర్వేషన్లను అందుకే సానుకూల వివక్ష, పాజిటివ్ డిస్క్రిమినేషన్ అంటారు. రాజ్యాంగము అఫర్మేటివ్ యాక్షన్ అనే అంటే ఒక వెనుకబడిన వర్గాలను సమాజంలో అసమానుల్ని సమానులు చేసేందుకు భారత రాజ్యాంగం అంగీకరించినటువంటి ఒక సానుకూల వివక్ష, పాజిటివ్ డిస్క్రిమినేషన్ రిజర్వేషన్. కానీ మతం ఆధారంగా రిజర్వేషన్ నిరాకరించడం అంటే అది నెగిటివ్ డిస్క్రిమినేషన్ అవుతుంది, ప్రతికూల వివక్ష అవుతుంది. ప్రతికూల వివక్ష మన రాజ్యాంగం ఒప్పుకోదు. Right to equality is a fundamental right. అందులో religious freedom to profess, practice and preach religion, ఒక మత విశ్వాసాన్ని కలిగి ఉండే హక్కు, ప్రచారం చేసుకునే హక్కు ప్రతి వ్యక్తికి ఉంటుంది. అందువల్ల మత విశ్వాసం ఆధారంగా రిజర్వేషన్లను నిరాకరించడం కూడా రాజ్యాంగం అంగీకరించదు. ఈ రెండు కలిపి చూడాలి మనం. మతం ప్రాతిపదికగా రిజర్వేషన్లను అంగీకరించరు, మతం ప్రాతిపదికగా రిజర్వేషన్లను నిరాకరించడం కూడా సాధ్యం కాదు. అందుకొరకు ముస్లింల్లో ఉన్నటువంటి వెనకబడినటువంటి వర్గాలను అర్జల్స్, అస్రఫ్స్ ఇలా డివైడ్ చేస్తారు. అందులో కూడా ఒక బ్యాక్వర్డ్ సోషియో ఎకనామిక్ కేటగిరీస్ను గుర్తించి వారికి మాత్రమే రిజర్వేషన్ ఉంటుంది. అసదుద్దీన్ ఓవైసీ కొడుకు ఉండదు, నిజాం మన్మడికి ఉండదు రిజర్వేషన్. ముస్లిం రిజర్వేషన్ అంటే అర్థం నిజాం మన్మడికి కూడా ఉంటుంది. నిజాం మన్మడి రిజర్వేషన్ అనుభవించడానికి స్కోపే లేదు. సో అందువల్ల ఫండమెంటల్ పాయింట్ అది. మతం ప్రాతిపదికగా రిజర్వేషన్ రాజ్యాంగం ఒప్పుకోదు, మతం ఆధారంగా రిజర్వేషన్ నిరాకరించరాదు. BJP ఈ క్లారిటీ ఇవ్వకుండా మేము మొత్తం ముస్లిం రిజర్వేషన్ల వ్యతిరేకాన్ని. కర్ణాటకలో 70s నుంచి ఉంది ముస్లిం, కొన్ని ముస్లిం వర్గాలకు, అన్నిటికీ కాదు, మళ్ళీ మతం ప్రాతిపదిక కాదు. ఇప్పుడు ఉదాహరణకు హిందువుల్లో దళితులకు, బీసీలకు రిజర్వేషన్ ఉన్నాయి అంటే అర్థం హిందువులకు రిజర్వేషన్ ఇచ్చినట్ల. భారతదేశంలో హిందువులకు రిజర్వేషన్లు ఉన్నాయా? భారతదేశంలో హిందువులకు రిజర్వేషన్లు ఉన్నాయా అని నేను ప్రశ్న అడిగితే కావు అని మీరు చెప్పలేరు. ఎందుకంటే బీసీలకు ఎస్సీలకు వాళ్ళు హిందువులే. కానీ మరి అవునా అంటే హిందువులు అయితే రిజర్వేషన్ ఉంటే బ్రాహ్మణులకు కూడా ఉండాలి కదా, వైశ్యులకు కూడా ఉండాలి, లేదు కదా. అందువల్ల అక్కడ రిజర్వేషన్ హిందూ అన్న దాని కొరకు కాదు, హిందూ మత విశ్వాసాన్ని కలిగి ఉన్నందుకు రిజర్వేషన్ లేదు. రిజర్వేషన్ వెనుకబడతనం ఆధారంగా. అలాగే ముస్లింల్లో ఉన్నటువంటి కొన్ని వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు ఇస్తుంటే అది ముస్లిం అనే విశ్వాసం కలిగి ఉన్నందుకు కాదు, అది కేవలం వెనుకబాటుతనం ఆధారంగా మాత్రమే ఇస్తున్నారు. ఇది 1970s నుంచి కర్ణాటకలో ఉంది. కర్ణాటకలో BJP ప్రభుత్వం కూడా తీసేయలేదు కదా. అయినా ఈ 10 ఏళ్ళుగా మోడీ ప్రభుత్వం ఉంది కదా, మన మోడీ ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ ఎందుకు జారీ చేయలేదు? ఆర్టికల్ 370 తొలగించిన వాళ్ళు ముస్లిం రిజర్వేషన్ల మీద చట్టం చేయొచ్చు కదా. అసలు ముస్లిం రిజర్వేషన్ లేవు కనుక చట్టం చేయలే, ఉంటే చట్టం చేసేవాళ్ళే. ఇప్పుడు లేని చట్టం ఎట్లా చేస్తారు? భారతదేశంలో ముస్లిం రిజర్వేషన్లు అనేవి లేవు.
ముస్లిం రిజర్వేషన్లు లేనప్పుడు దాన్ని రద్దు చేయడం ఎక్కడిది, దానిపైన చట్టం చేయడం ఎక్కడిది, నాకు అర్థమే కాదు. మతం ఆధారంగా రిజర్వేషన్లు రాజ్యాంగం అంగీకరించే ప్రసక్తి లేదు. సో ఆ సుప్రీంకోర్టులో కేసు కూడా ఉంది, క్లారిటీ వస్తుంది మనకు. అందువల్ల వెనకబాటుతనం ఆధారంగానే, అది హిందూ కానీ ముస్లిం కానీ ఇంకెవరు కానీ, సో వెనకబాటుతనం ఆధారంగా మాత్రమే రిజర్వేషన్ ఉంటుంది. సో అలా వెనకబాటుతనాన్ని కరెక్ట్గా గుర్తిస్తున్నారా లేదా, నిజంగానే ముస్లింలు వెనకబడిన వర్గాలు ఉన్నాయా, దీనిపై డిబేట్ నడపచ్చు. అందువల్ల కలగాబులగం చేసి భారతీయ జనతా పార్టీ కావాలని ముస్లిం యాంటీ ముస్లిం రెటోరిక్ను పెంచి హిందూ ఓట్లు కన్సాలిడేట్ చేసుకోవాలనే ఎత్తుగడలో భాగంగా చెప్తున్నారు. సో దీన్ని కౌంటర్ చేయడానికి ప్రతిపక్షాలు ఇండియా కూటమి, congress ఏం చేస్తున్నాయి, అసలు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లనే ఉంటాయా అనేటువంటి అనుమానాలను రగిలిస్తున్నాయి. సో భారతీయ జనతా పార్టీ మళ్ళీ 400 సీట్లు వస్తే వారు రిజర్వేషన్లను తొలగిస్తారేమో అనేటువంటి భయాన్ని, అనుమానాన్ని ప్రజల్లో సక్సెస్ఫుల్గా క్రియేట్ చేయగలిగారు. అందుకే BJP కి ఇంత గుబులు కావడం. మరి BJP ఇంత భయపడడానికి కారణం ఏంటంటే, ఎప్పుడైనా క్యాస్ట్ ముందుకు వచ్చినప్పుడల్లా రిలీజన్ పక్క పోతుంది పాలిటిక్స్లో. భారతీయ జనతా పార్టీ లక్ష్యం ఏంది, మతం ఆధారంగా, హిందుత్వ ఆధారంగా ప్రజల్ని తన వెనకాల ర్యాలీ చేయాలని. రిజర్వేషన్లు అనేది కులం ఆధారంగా ప్రజలు ర్యాలీ చేస్తుంది. సో కులం ఆధారంగా ప్రజల ఇష్యూ ముందుకు వచ్చినప్పుడల్లా BJP బలహీనపడుతుంది. దేశంలో ఎక్కడైనా మండల్ ముందుకు వస్తే మందిర్ పాలిటిక్స్, కమండల్ పాలిటిక్స్ వెనుకబడతాయి. సో ఇప్పుడు మండల్ పాలిటిక్స్ ఈ రిజర్వేషన్ల పైన opposition campaign, socio economic caste census పైన అపోజిషన్ క్యాంపెయిన్ వల్ల మండల్ పాలిటిక్స్ ముందుకు వచ్చాయి. మండల్ పాలిటిక్స్ ముందుకు వచ్చేస్తూనే కమండల్ పాలిటిక్స్కు గుబులు మొదలైంది. అందువల్ల ఈ వివాదం అంతా చెలరేగుతుంది.